అన్ని విప్లవ భావాలున్నాయి. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ తరం స్త్రీకి స్వప్న ఒక ప్రతీక. హలో,
టీ.
సారీ అండి, నాకు అలవాట్లేదు.
అలవాటేంటి? ఇదైనా బ్రాందీయా విస్కీయా? టీ.
Very sorry.
పోనీ 50-50.
Thanks. అదేమిటి నా బట్టలు ఊతుస్తున్నా?
ఏమిటో హడావుడి?
ఏం లేదే, అర్జెంటుగా నాకు డెలివరీ వచ్చింది.
ఇదెన్నో డెలివరీ?
మూడోది.
మూడుకే ఇంత హైరాణ పడిపోతున్నావు. నేను 6 చేశాను తెలుసా?
నువ్వు చేస్తావు బాబు, నీకున్న ఓపిక నాకెక్కడిది. వస్తాను.
హలో
హలో.
ఏమిటి పొద్దునుంచి మీకు డెలివరీ కాలేదా?
లేదండి,
అమ్మా,
అదిగోండి రెడీ.
పొద్దున్నుంచి ఆ ఊ అంటాం తప్ప కందో. నాకేమో తలనొప్పిగా ఉంది. ఏమండి, నాకు చిన్న సాయం చేసి పెడతారా?
మీ డెలివరీ నన్ను చేసి పెట్టమంటారు, మరి నా డెలివరీ?
అవునండి, మీరు చాలా చేశారుగా. ఈ రోజుకి ఇవి చేస్తే మొత్తం 7 అవుతాయి.
మీకు మొత్తం 7 ఏళ్ళలోగా నాకు డెలివరీ వస్తుంది. ఆల్ రైట్, నోట్స్ రాసి పెడతాను.
ఆ చెత్తనే. Thank you.
Okay, welcome.
A mister, ఇదిగో
నీళ్ళు తీసుకురమ్మంటారా?
ఇస్త్రీ చేసుకోండి.
దీంతోనా?
చెంబు కన్నా బెటర్, తొందరగా అవుద్ది. బింది ఇస్త్రీ. నవ్వెందుకండి? మెడిసిన్ చదువుతున్నారు, చెంబిస్త్రీ చేస్తారా?
మెడిసిన్కి చెంబిస్త్రీ సంబంధం ఏంటండి?
సంబంధం కాదు, ఉన్న టైం అంతా చెంబుతోటి బిందెతోటి గడిపేస్తే మీ మెడిసిన్ గోవిందా. నవ్వేంటి? ఇక నుంచి మీరు ఇస్త్రీ చేయక్కర్లేదు, లక్ష్మికిస్తే అదే చేయించుకొస్తుంది.
అవును, ఇదేంటి?
చిరుగని కుట్టేస్తే సరిపోతుందండి.
అంతే డాడీ, అసలు ఎవరికి ఏ సహాయం చేయకూడదు. చిచి.
ఏమిటమ్మా, ఏమైంది?
ఏం లేదు డాడీ, రాముకు పోనీ కదా అని నేను ట్యూషన్ ఇప్పించాను, నువ్వు అవుట్ హౌస్ ఇచ్చావు. ఇప్పుడు అతను కాలేజీకి వెళ్ళాలంటే బట్టలు లేవంట, డబ్బు కావాలంట. నేను ఎక్కడిస్తాను? నేను చెప్పలేను కానీ నువ్వే చెప్పేసేయ్.
వద్దు, తొందరపడొద్దు. అన్ని దానాల్లోకి విద్యాదానం చాలా గొప్పదమ్మా. మాజేటి వారు కొట్టు ఫోన్ చేస్తాను, కావాల్సిన బట్టలు తెప్పించు.
ఎందుకు డాడీ?
నేను చెప్పినట్టు చెయ్యి.
సరే.
ఎక్కడివి?
అయ్యగారు పంపారండి.
నిజం చెప్పు.
అమ్మాయి గారు ఇచ్చి రమ్మన్నారండి.
ఏమన్నారు?
ఏమనగలను, మనిషి అందామా అంటే అనబుద్ధి కావటం లేదు. దేవత అందామా అంటే ఎప్పుడూ కనిపించి మాట్లాడుతుంది. పోనీ మనిషి దేవత రెండూ కాదనుకుంటే ఈమె గురించి ఇంకేమనుకోవాలి? ఈమె రుణం నేను ఎలా తీర్చుకోవాలి?
ఇలాగ వచ్చి అలాగ తెచ్చి ఎన్నో వరాల మాలలు గుచ్చి నా మెడ నిండా వేశావు, నన్ను మనిషిని చేశావు. ఎలాగ తీరాలి ఈ రుణమెలాగ తీరాలి, లాగ తీరాలి ఈ రుణమెలాగ తీరాలి.
తీరాలంటే దారులు లేవా, కడలికి కూడా తీరం లేదా? అడిగినవన్నీ ఇవ్వాలి, అడిగినప్పుడే ఇవ్వాలి. అలాగ తీరాలి నా రుణం, అలాగ తీరాలి, అలాగ తీరాలి నా రుణం, అలాగ తీరాలి.
అడిగినప్పుడే వరమిస్తారు ఆకాశంలో దేవతలు, అడిగినప్పుడే వరమిస్తారు ఆకాశంలో దేవతలు. అడగక ముందే అన్నీ ఇచ్చే నిన్నే పేరున పిలవాలి, నిన్నే తీరున కొలవాలి.
అసలు పేరుతో నన్ను పిలవద్దు, అసలు కన్నా వడ్డీ ముద్దు ముద్దు ముద్దుగా ముచ్చట తీరా పిలవాలి, నన్ను కొలవాలి. అలాగ తీరాలి నా రుణమలాగ తీరాలి, అలాగ తీరాలి నా రుణమలాగ తీరాలి.
అరుదైనది నీవడిగేది, అది నిరుపేదకెలా దొరికేది, ఈ నిరుపేదకెలా దొరికేది.
నీలో ఉన్నది నీకే తెలియదు, నీ మనసే కోరుకున్నది.
అది నీకెప్పుడో ఇచ్చేశానే, నీ మదిలో అది చేరుకున్నది.
ఇంకే ఇలాగ తీరింది మన రుణమిలాగ తీరింది,
ఇలాగ తీరింది మన రుణమిలాగ తీరింది.
ఏమిటి సర్దుకుంటున్నారు?
సెలవులు కదూ, ఒకసారి మా అమ్మని చూసేద్దామని ఊరికి వెళ్తున్నాను.
అయితే నేను ఊరెళ్తున్నాను.
ఎక్కడికి?
మా ఫ్రెండ్ విజయ్ రమ్మంది.
అలాగా. అమ్మా, అమ్మా.
ఓ నువ్వా? ఆవిడ గారు ఇక్కడ లేదు, ఆ మల్లయ్య గారి ఇంట్లో ఉంది.
ఏ
నాకేం తెలుసు, ఇంట్లోంచి వెళ్ళిపోయింది.
రావుడు వెళ్ళిపోతున్నాడు.
అమ్మా.
రావుడు బాగున్నావురా?
నాకే నేను అక్కడ బాగానే ఉన్నాను, కానీ నిన్ను మాత్రం దిక్కులేని దానిలా పరాయి కొంపలో వదిలేశాను.
ఏటంతనా పరాయి కొంప అల్లగన్నా అంటే పలుగులు రాలిపోగలవు. ఏటంతవా?
నానేటంతను, నువ్వు ఏటంత నేను అదే అంతను.
సన్నాసి, ఇది నీ కొంపేరా? అక్కడ ఉంటే ఏటి, ఇక్కడ ఉంటే ఏటి?
అమ్మా చెప్పమ్మా, నిన్ను ఇంట్లోంచి ఎందుకు బయట పంపించేశాడు?
ఊళ్ళో దిగాడు నీ కొడుకు.
ఎప్పుడు?
ఇందాకే ఇక్కడికి వచ్చే వెళ్ళాడు. బహుశా అదే పిలిపించి ఉంటుంది. ఆస్తి కోసం ఏం గొడవ చేస్తాడో ఏమో.
ఆస్తి అంతా నీ పేరునుంటే వాళ్ళ మొహం వాళ్ళేం గొడవ చేస్తారే? ఇంత జరిగితే ఒక కొత్త ముఖాన్ని ఎందుకు రాలేదు? అప్పుడే వచ్చి అతని సంగతి తేల్చేసేవాడు కదా.
మళ్ళీ మళ్ళీ అదే అంటాడు పిచ్చి సన్నాసి. ఆమె నువ్వు చూసేదేటి, దేవుడే చూస్తాడు. మనకు కావాల్సింది మన అమ్మ. మన అమ్మ మనకాడే ఉంది.
ఉండటం కాదు, నాకు ఊహ తెలిసినప్పటి నుంచి మా అమ్మను సుఖంగా బ్రతకనివ్వలేదు. ఇప్పుడు ఉండటానికి నీడ కూడా లేకుండా ఇంట్లోంచి బయటికి గెంటేశాడు. అలాంటి తండ్రి బ్రతికితేనే చస్తేనే.
తప్పురా, నువ్వు అలాంటి మాటలు మాట్లాడకూడదు. ఏదో ఒకరోజు ఆయన తప్పు ఆయనే తెలుసుకుంటారు.
చేయవలసిందంతా చేసిన తర్వాత తప్పులు తెలుసుకుంటే ఏమిటమ్మా లాభం? అసలు అలాంటి వాళ్ళు తప్పులు చేయడానికి నీలాంటి వాళ్ళకి కారణం. నీలాంటి సీతామహాలక్ష్మణులు ఉన్నంతకాలం అలాంటి వాళ్ళు బాగుపడరు.
చాలా అయిపోయింది ఒగ్గి, ఇప్పుడు ఏటంతో?
మా అమ్మ నాతో పాటు తీసుకెళ్దాం అనుకుంటున్నాను.
ఇప్పుడు తీసుకెళ్ళి ఎక్కడుంటారా? నువ్వే ఒక బాబుదారు ఉన్నావు, బరువు మే బరువు ఎందుకు? ఒకేసారి తీసుకెళ్ళిపోతే గానీ.
అవునరా రాము, ఇన్నాళ్ళు ఓపిక పట్టావు, ఇంకా కొద్ది రోజులేగా ఓపిక పట్టరా.
ఏమి, మనిద్దరం ఒకేసారి పెళ్లి చేసుకుందాం అనుకున్నాం కదే.
ఎలా కుదురుతుంది? నీ పెళ్ళేమో ఖాయం అయిపోయింది, నాకింకా తాడు లేదు బొంగరం లేదు.
ఎందుకు లేదు? తాడు బొంగరం రెండూ ఉన్నాయి. కాకపోతే మీ నాన్నగారు పర్మిషన్ తీసుకుని తాళి కట్టించుకోవటమే.
నాన్నదే ఉందే, ఆయన కాదన్నా సరే ఒప్పించి పెళ్లి చేసుకుంటాను. కానీ నాన్నకంటే ముందు రాముతో మాట్లాడాలనుకుంటున్నాను.
ఎందుకని?
అతని అభిప్రాయం ఏంటో తెలుసుకోవాలిగా.
ఏ, అతను ఎప్పుడూ నీతో చెప్పలేదా? నువ్వెప్పుడు అతను అడగలేదా? ఇదేం ప్రేమే బాబు. పోనీ చెప్పు, నీకు అడగడానికి సిగ్గైతే నేను అడుగుతాను. ఏమయ్యా, నువ్వు మా స్వప్నాన్ని ప్రేమిస్తున్నావా లేదా, పెళ్లి చేసుకుంటావా లేదా అని అడగమంటావా?
నువ్వెందుకు, నేనే అడుగుతాను.
ఏమయ్యో సీతారాం, ఇట్రా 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 ఇట్రా. ఏమయ్యా, ఇవాళ ఎన్నో తారీఖు?
12 అండి.
ఎప్పుడు వస్తానన్నా?
2వ తారీఖు.
2వ తారీఖు వస్తానన్నాడు, 12వ తారీఖు వస్తావా?
అది కాదు సార్.
2కి 12కి తేడా ఉందా లేదా?
ఉంది.
ఉన్నప్పుడు ఎందుకు రాలేదు? నేనేమవుతాను అనుకున్నావు? నీ పాటికి నువ్వు పోయావు, ఆ పాటికి ఆగిపోయింది. ఈ పాటికి నువ్వు రాకపోతే ఇల్లు విడిచి నేనే వెళ్ళిపోయావాడిని.
ఏదైనా అర్జెంట్ పని.
అర్జెంట్ అయ్యా, అర్జెంట్ కాకపోతే నీతో నాకేం పని? పద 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 పద. వెంకన్న, సీతారాంకి రాముకి మధ్య తీసురా.
రాము సార్.
కూర్చోవా.
కూర్చో కూర్చో కూర్చో. మనసులో ఉన్నది ఉన్నట్టుగా చెప్పాలి. ఈ ఫోటో చూడు, ఎలా ఉందో చెప్పు.
ఇది
వద్దు, తొందరపడొద్దు, ఆలోచించి నిదానంగా చెప్పు.
బాగున్నాడు సార్.
వెరీ గుడ్. నీ టేస్ట్ నా టేస్ట్ ఒకటేనయ్యా, అందుకే నేను అడిగాను. నిజంగా బాగుందంటావా?
బాగున్నాడు.
ఎందుకు బాగుండదయ్యా, మన సెలక్షన్ అంటే ఏమనుకున్నావు? అందుకే ఇతనితో స్వప్న పెళ్లి ఖాయం చేసి. ఏం చదువుకున్నాడు తెలుసా? FRCS London. ఒక్కడే కొడుకు. ఆస్తి అంటావా? కావలసినంత. చూడు రాము, మన స్టేటస్కి అల్లుడంటే ఆ మాత్రం లేకపోతే ఎలా?
అవును సార్.
మా నాన్న ఇంత గొప్ప సంబంధం తీసుకొచ్చాడని స్వప్న సంతోషిస్తుంది కదూ.
అవును సార్.
రాము, పిల్లల్ని గురించి నీకు తెలియదయ్యా. ఆడపిల్లల్ని కన్న తండ్రి ఏమనుకుంటాడో తెలుసా? తన కూతురు ఎక్కడో పెద్దింట్లో ఉండాలని, ఎంతో గొప్పగా ఉండాలని అనుకుంటాడు. తనే తల్లి తనే తండ్రి పెంచి పెద్ద చేసిన తండ్రి ఏమనుకుంటాడో తెలుసా? తన కూతుర్ని ఎక్కడో మహారాజుకి ఇవ్వాలని, ఎక్కడో రాణివాసంలో ఉంచాలని అనుకుంటాడు. అందుకేనయ్యా నేను అలాగే అనుకున్నాను. తప్పులేదుగా.
లేదు సార్.
చిన్నప్పటి నుంచి అది బాధ అంటే ఏమిటో తెలియకుండానే పెరిగింది. అలాగే పెళ్ళైన తర్వాత కూడా దానికి ఎటువంటి బాధ రాకూడదనే సంబంధం నిశ్చయం చేశాను. ఏదో ఒక సంబంధం అయితే ఏనాడో చూసి ఉండేవాడిని. ఇలాంటి సంబంధం కోసం ఇన్నాళ్ళు ఎదురు చూశాను. అతను పెళ్లి చేసుకున్న తర్వాత వెంటనే లండన్ వెళ్ళిపోవాలట. పైగా హనీమూన్ వెళ్ళటానికి టైం లేదట. It's all right, బిజీగా ఉంటేనే కదా గొప్పవాళ్ళు అవుతారు. ఈ సంబంధం చేసుకుంటే స్వప్న హ్యాపీగా ఉంటుంది కదా.
ఉంటుంది సార్.
ఆ రాము, ఒకవేళ అమ్మాయి గాని ఆవు అంటే నువ్వే ఒప్పించలేవు.
పోనీ ఒకసారి అమ్మాయి గారి అభిప్రాయం కూడా తెలుసుకుంటే.
ఏమిటయ్యా దాని అభిప్రాయం తెలుసుకునేది? నీకు తెలియదు రాము. డాడీ నువ్వు పలాంది చెయ్యాలి అంటే నేనెప్పుడూ కాదనలేదు. అమ్మా నువ్వు పలాంది చెయ్యాలి అంటే స్వప్న ఎప్పుడూ కాదనలేదు. కాదనదు కూడా. మేమిద్దరం తండ్రి కూతుళ్ళం కాదయ్యా, ఫ్రెండ్స్, స్నేహితులం అంతే. మా ఇద్దరి మధ్య అవును కాదనేది లేదు.
ప్రేమ గుడ్డిదంటారు, కానీ నా దృష్టిలో ప్రేమ మోగది. ప్రేమకు అంతస్తులు లేవంటారు. అసలు ఉన్నవే అంతస్తులు. ఆ అంతస్తులే ఈరోజు స్వప్నకు నాకు మధ్య అడ్డుగోళ్లయ్యాయి. ఆ అడ్డుగోళ్లే ఈరోజు మా ఇద్దరిని వేరు చేస్తున్నాయి. తన బిడ్డ స్వర్గ సుఖాలతో ఆనందంగా కాపురం చేయాలని ప్రతి తండ్రి అనుకుంటాడు. అలాగే రావుగారు కూడా అనుకుని ఉంటారు. అందుకే ఆయనకి తగిన అల్లుడిని ఆయన చూసుకున్నారు. నేను ప్రేమించినా చెప్పుకోలేకపోయాను.
ఉంటానండి.
Daddy.
Very good, very good. Correct టైంకి వచ్చేసావమ్మా. ఇప్పుడు నేను థ్రిల్ చేయబోతున్నా.
ఏమి డాడీ?
నీకు పెళ్లి ఖాయం చేశాను. అబ్బాయి FRCS London.
వాళ్ళదేనమ్మా ఫోను, రేపు నిన్ను చూసుకోవడానికి వస్తామన్నారు. నేను అడిగే కబురు చేస్తానని చెప్పాను.
డాడీ,
వద్దు, తొందరపడొద్దు. కుర్రాడు చాలా బాగున్నాడమ్మా, రాము కూడా నచ్చాడు.
రాముకి నచ్చాడా?
మీరా ఎప్పుడు వచ్చారు?
గంట అయింది.
డాడీని చూశారా?
మాట్లాడాను.
ఏమన్నారు?
మీరే పెళ్లి పెద్దటగా, పెళ్లి కొడుకు మీకంత నచ్చాడా?
ఏ మీకు నచ్చలేదా?
ఎదుటి వాళ్ళ నిర్ణయాన్ని బట్టి నా నిర్ణయం ఆధారపడి ఉంటుంది.
అంటే
మీకు డాడీకి అంత బాగా నచ్చితే నేను మాత్రం కాదని ఎలా అనగలను?
అంటే రావు గారి అభిప్రాయం స్వప్న అభిప్రాయం ఒకటే అనుకుంటాను. శుభలేఖలు కూడా సెలెక్ట్ చేశారు.
చెప్పారు, మంగళసూత్రం కూడా రెడీ అయిందని.
పెళ్లి చాలా గ్రాండ్గా చేయాలనుకుంటున్నారు మీ నాన్నగారు.
అంటే నాన్నగారి అభిప్రాయం రాము అభిప్రాయం ఒకటే అనుకుంటాను. మంచి పెళ్లి కొడుకును సెలెక్ట్ చేసి మీ రుణం తీర్చుకున్నారుగా. చేసిన దానికి రుణం తీర్చడం తప్ప మనిషికి మనిషి ఇంకేం చేయలేరా?
చేసే శక్తే ఉంటే మనిషి ఎందుకు రుణపడి ఉంటాడు?
నాకు పెళ్ళైపోతుందంటే మీకేమనిపిస్తోంది?
ఒక ఇంటి వారు అవుతున్నారని ఆనందంగా ఉంది. మమ్మల్ని అందరినీ విడిచిపెట్టి వెళ్ళిపోవాలంటే మీకేమనిపించడం లేదు.
ఎప్పుడు ఎవరు ఎలా విడిపోవాలని రాసుంటే అలా విడిపోవాల్సిందేగా.
అందరి పెళ్ళిళ్ళు ఖాయం చేస్తున్నారు, మరి మీ పెళ్లి మాట ఏమిటి?
నా పెళ్లితో మీకేం పని?
నా పెళ్లితో మీకున్నట్టే.
అయినా ఇప్పుడెప్పుడే తొందరే ఉంది. నీకు డాడీ ఉన్నట్టే నాకు ఓ అమ్మ ఉంది. ఇక్కడ మీ డాడీ నిర్ణయించినట్టే బహుశా అక్కడ మా అమ్మ కూడా నిర్ణయించి ఉండొచ్చు.
ఇలాగ తీరింది మన రుణమిలాగ తీరింది.
రాము, రాము.